హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ తమిళనాడు స్పెషల్ మీకు మామిడికాయ తొక్కు చూపిస్తున్నా. బెల్లం వేసి చేయాలి మనము. తీయగా ఉంటుందండి, స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది. తమిళనాడు స్పెషల్ మాట ఇది. మామిడికాయలు, పచ్చి మామిడికాయలు ఇంత ముక్కలు కోసేసుకుందాం. కొత్తిమీర, ఉల్లిగడ్డ ఒకటి వేసుకున్నా, అరకిలో టమాటా, అరకిలో బెల్లం అన్నమాట. హాఫ్ కిలో బెల్లం తీసేసుకున్నా. ఎలా చేద్దాం అనేది చూద్దాం మనం ఇప్పుడు. మామిడికాయ తొక్కు ఎలా చేద్దాం అనేది చూద్దాం. చేసుకున్నాం, కళాయి పెట్టేసుకుందాం అండి. ఆయిల్ వేసుకుందాం. వేసుకుందామండి కొంచెం. కరివేపాకు వేసుకుందాం. ఉల్లిగడ్డ ఒకటి, టమాటా వేసుకుందాం మనము. వేసుకుందాం మనం ఇప్పుడు. టమాటా మొత్తం మగ్గాలండి కొంచెం. టమాటా మగ్గిందండి. ఇప్పుడు మనము మామిడికాయ వేసేసుకుందాం. కోసుకున్నాం కదా మామిడికాయలు ముక్కలు, పచ్చి మామిడికాయలు వేసేసుకుందాం. మామిడికాయ మంచిగా మగ్గింది కదండి. ఇప్పుడు మనము పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. కారం కొంచెం వేసుకుందాం అండి. మనం బెల్లం వేస్తున్నాం కానీ పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉంటుంది కాబట్టి మనకి మామిడికాయ తొక్కు కొంచెం వేసుకుంటున్నా. ఉప్పు ఏంటంటే మనకి టేస్ట్ కోసం ఉప్పు కొంచెం. మొత్తం మంచిగా కలిపెట్టేసుకుందాం. కలిపెట్టేసుకుందాం. మంచిగా కలిపెట్టేసుకున్నాం. పచ్చివాసన అన్నీ పోయిందండి. మనం కారం, ఉప్పు, పసుపు వేసాం కాబట్టి. ఇప్పుడు ముక్క ఉడకటానికి కోసం కొంచెం మనము ఒక గ్లాస్ వాటర్ తీసుకుందాం. వాటర్ వేసేసుకుందాం. కొత్తిమీర కట్ చేసాం కదా, కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాం. నీళ్ళంతా గుంజేవాళ్ళ. వాటర్ మొత్తం గుంజుకున్నది. ఇప్పుడు మనం వాటర్ వేసిందని మామిడికాయ అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము బెల్లం దంచేసుకున్నా నేను. దంచేసుకొని ఇప్పుడు ఈ బెల్లం ఇంత మామిడికాయలు వేసుకున్నాం మనం ఈ గిన్నెడు. ఇప్పుడు ఇంత మనం బెల్లం వేసేసుకుందాం దీంట్లో. స్మెల్ అయితే బెల్లం వేయంగానే స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి. కరగాలన్నమాట మంచిగా మనకి. ఎలా ఉడుకుతుంది మనం బెల్లం వేయంగానే మొత్తం చిక్కదానం రావాలండి మనకి. మనం లైట్ సాంబార్కైనా ఇది పెట్టుకొని తిన్నా బాగుంటుందండి, ఉత్తగా తిన్నా బాగుంటుంది మనకి. ఇంకా అడిగితే మనం పెరుగు అన్నానికైతే ఇవి నంచుకొని తింటే కానీ చాలా బాగుంటుందండి. ఇవి పెట్టుకొని తింటే కూడా మనము పెరుగు అన్నానికి కూడా బాగుంటుంది. తమిళనాడు స్పెషల్ మాట ఇది. ఇవాళ చేసింది నేనైతే. మంచి చిక్కదానం వచ్చేసిందండి. ఇంకా కొద్దిసేపు కొంచెం చిక్కదనం పడనిద్దాం. అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసేద్దాం మనం. ఇప్పుడు చిక్కదానం వచ్చేసింది, రెడీ అయిపోయింది. మామిడికాయ తొక్కు, బెల్లం వేసింది, తీయటి తొక్కు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాం మనము. స్టవ్ అయితే బంద్ చేసేసా. మామిడికాయ తొక్కు రెడీ అయిపోయిందండి. చాలా చారుకి అయితే బాగుంటుంది, లైట్ సాంబార్కి, పెరుగన్నానికి అయితే చాలా బాగుంటుందండి. తీయగా ఉంటుంది. మామూలుగా ఉత్తగా కూడా తినేయచ్చండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకైతే కంపల్సరీ చేయండి. చాలా తీయటిది కాబట్టి, బెల్లంతో కాబట్టి చాలా హెల్త్కి కూడా మంచిది మనకి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.